హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుంటారని నేనైతే అనుకుంటున్నాను. మనము కువైట్ గురించి ఇప్పుడు మాట్లాడుతూ ఉంటాం కదా, వాళ్ళు వెళ్ళే వాళ్ళు ఇక్కడి నుండి ఇండియా నుంచి కువైట్కి వెళ్ళాలంటే ఏమేమి ఎత్తకపోవచ్చు అన్నదాని మీద ఈరోజు మాట్లాడుకున్నాము. అమ్మ ఏమి చెప్పినానన్నది మీరు వినాలనుకుంటే ఖచ్చితంగా మన ఛానల్ని కొత్తగా చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మిస్ అవ్వద్దండి. మీరు చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ అన్నది రావడం అయితే జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఏమైతే చెప్తానంటే కువైట్కి వెళ్ళే వాళ్ళు ఏమి ఎత్తుకుపోవాలి ఇక్కడ నుండి? మిరప్పొడి అస్సలు ఎత్తుకుపోకూడదండి. మిరప్పొళ్ళు ఎత్తకపోకూడదు, గస చెక్ చేస్తారు. కొబ్బరి నూనె ఎత్తుకుపోకూడదు, సోపులు అంట. కొందరు అయితే కనుక కొబ్బరి నూనె సోపులు వాళ్ళు వాడుకునేటివి అన్నీ రేట్ ఎక్కువేననేసి ఇండియా నుంచి అయితే ఎత్తకపోవడం అయితే జరుగుతుంది. ఎక్కడ ఎత్తకపోయే ప్రాసెస్ కానీ అక్కడ ఎత్తకపోయేది ఏదైనా కానీ ఫ్రెండ్స్, కొత్తగా పోయిన వాళ్ళకి ఒకటి, పాతగా వెళ్ళే వాళ్ళకి ఒకటి అని ఏమీ ఉండదు. అందరికీ ఒకటే రీజన్స్. రీజన్ అయితే ఖచ్చితంగా ఫాలో అవ్వాలా. మమ్మల్ని చూడర్లే, ఏం కాదులే అనేది అయితే ఉండకూడదు. సోపులు కానీ, తలకు రాసుకునే ఆయిల్, కొబ్బరి నూనె కానీ ఏదైనా సరే ఆయిల్ ఎత్తకపోకూడదు. ట్యాబ్లెట్లు అయితే అస్సలు ఎత్తకపోకూడదు. ట్యాబ్లెట్లు ఎత్తకపోవాలంటే దానికి మెడికల్ షాపులో నుంచి మనం స్లిప్ అయినా ఎత్తుకుపోవాలా, లేకపోతే కనుక ఆ పేషెంటా కాదా అన్నది అన్నది ప్రూఫ్స్ అయితే ఎత్తుకోవాలంట. ఇప్పుడు నిన్న జరిగింది ఇది, మా వాళ్ళు వెళ్ళినారు కాబట్టి నాకు తెలిసిన వరకు నేను వెళ్ళాను కదా, చాలా సార్లు వెళ్ళినాను. ఓ సంవత్సరానికి ఒకసారి, ఒకటిన్నర సంవత్సరానికి ఒకసారి, రెండేళ్ళకి ఒకసారి నేను ఎప్పుడు ఊరికి పోయినట్టే పోయి వచ్చేదాన్ని. నాకు తెలుసు కాబట్టి నా అనుభవము నాకు చెప్పిన వరకు అయితే ఎత్తకపోకూడదు. అది చెక్ చేస్తారండి. ఇక్కడ వెళ్ళేటప్పుడు మన ప్యాకింగు అలాంటిది ఏదైనా ఉంటే ఖచ్చితంగా కెమెరాకి అయితే దొరుకుతారు. అరుస్తుంది అది, కూ కూకుని అరుస్తుంది అది, దొరికిపోతారు. ఆయిల్ ఎత్తపని పడేస్తారు, కాకపోతే పడేయరు వాళ్ళు, వాళ్ళు ఎత్తుకుంటారంట. మాతర్లు అంతే, తలకు రాసుకునే ఆయిల్ కానీ, సోపులు కానీ, మిరప్పొడి, గసగసాలు ఇలాంటివి అయితే ఏమీ ఎత్తకపోకూడదు ఫ్రెండ్స్. ఎత్తకపోకూడదు అసలు, ఎత్తకపోనీరు. దాని గురించి అయితే మనం మాట్లాడలేదు ఇంతవరకు, చెప్పుదామనేసి అని తెలియని వాళ్ళకి తెలుస్తుంది కదా. అక్కడ రేట్లు ఎక్కువ, మనం ఇంట్లో నుంచి బయట బాము, మనకి ఎవరు తెచ్చిస్తారు, మనం ఇక్కడ బాగా స్పైసీ ఫుడ్ తింటాం కదా, కువైట్లో మనకి ఎవరు తెచ్చిస్తారని ఆలోచనతో అయితే ఎత్తకపోతారు. చింతపండు ఎత్తకపోవచ్చు, ధనియాల పొడి ఎత్తకపోవచ్చు. మిరప్పొడి అన్నది వాళ్ళ డౌట్ ఏమిటంటే అంటే ఏదైనా మనము దొంగతనాలకి ఇలాంటి వాటికి దారి తీయాలంటే పొడి కొంచెం మొగం మీద పడతలితే ఇంకా దొంగలిచ్చేకి ఆస్కారం ఉంటుందనే ఉద్దేశంతో అయితే గవర్నమెంట్ అయితే మంచి రూల్స్ పెట్టింది. ఎందుకంటే కొందరిని కనుక్కుంటారు, ఒకరు ఇద్దరు పది మంది కాదు కదా, చాలామంది ఉంటారు. వాళ్ళ వాళ్ళ టైము వాళ్ళ వాళ్ళ నసీబ్ అన్నమాట. కొందరికి వెళ్తారు. నేను చెప్తున్నాను, ఇంతకుముందు నేను టూ ఇయర్స్ బ్యాక్ నేను కువైట్కి వెళ్తే ఆ రోజు నేను ఎత్తుకొని పోయింది, నేను ఎత్తుకుపోతానండి ఇక్కడ నుండి. అంతా ప్యాక్ చేస్తాడు మా ఆయన. శనగ్గింజలు, చింతపండు, మిరప్పొడి, ధనియాల పొడితో సహా. శనగ్గింజలు కూడా నేను చాలా ఎత్తుకుపోతా, ఒక కనీసం లేదంటే ఏడెనిమిది నెలలకి అయ్యేడుగా అన్నీ కూడా ఎత్తుకుపోతాను. నేను ఎత్తుకోమింది మూడు కిలోలు, మూడు కిలోలు అవి ఇవి సన్న మిరపకాయలు, కారం చాలా ఘాటుగా ఉంటాయి. మూడు కిలోలు ఆడిస్తే దాంట్లో కొంచెమే మా అత్త ఎత్తి పెట్టుకుని అంతా నాకే కవర్లో కట్టించేసింది. ఎత్తుకొని పోలేమ్మా, నీకు ఆడ తెచ్చుకోలేవు, తినాలనుకున్నప్పుడు ఎట్లా ఉంటుంది, ఇంటికి వచ్చినంత వరకు కూడా ఉంటుందని అయితే కట్టేయడం జరిగింది. ఎత్తుకొని పోయినా నాతో వచ్చిన వాళ్ళు చాలామంది, ఫ్లైట్ కూడా పెద్దది అది. ఆ ఫ్లైట్లో వచ్చిన వాళ్ళు చాలా వరకు మనకు ఆడ మాట్లాడుకోలేం, కానీ మనం ఫ్లైట్ దిగి చెన్నైలోనే ఇంకా ఎయిర్పోర్ట్ నుంచి బయటపడడంలో అప్పుడే అనుకుంటా, అయ్యయ్యయ్యో మిరప్పొడి తాకన్నామని బాగున్నే, మాత్రలు తాకన్నా బాగున్నే, ఆడ పడేసినారు చూసినారు అన్నది బాధపడతా వచ్చిన వాళ్ళకి నేను చెప్తున్నా. ఎట్లా నేను ఎత్తుకొని పోయింది నాకు చూడలే, మూడు కేజీలు కేజీలు మిరప్పొడి నాకు చూడలా, పక్కన వ్యక్తులకి ఒక కిలోనేనంట మిరప్పొడి, దాన్ని తీసి ఆడ పడేసారు. దీన్ని చూడలా, ఆడనే ఉంది, కాకపోతే చూడలా వాళ్ళు. ఇంక మరి వాళ్ళ టైం అది, టైం బ్యాడ్, ఏమనుకోలేం. అలాంటప్పుడు ఇప్పుడైతే చాలా స్ట్రిక్ట్ అంటే ఎయిర్పోర్ట్లో జాగ్రత్త. ఎందుకు ఇది ఎత్తుకొని పోయి ఆడ తీసి పడేయడము, ఆడ వేసుకోవడము, ఆడ కూడా దొరుకుతాయి, ఆడ కూడా దొరుకుతాయి మిరప్పొడులు దొరుకుతాయి, ధనియాల పొడులు అన్నీ ప్రియావే దొరుకుతాయి. బయట వెళ్తూ ఉంటారు, తెచ్చుకోవచ్చు, కంగారు పడాల్సిన పనిలే. ఎందుకంటే ఎత్తుకొని పోతే కొందరైతే కానీ ఆడ రేట్ ఎక్కువ, ఈడ రేట్ తక్కువ ఎత్తుకోవాలంటే ఓకే వెళ్ళొచ్చు, ఎత్తుకొని వదిలితే మన ఇష్టమేం కాదు కదా, ఆడ పడేస్తారు. ఇంట్లో వాళ్ళు తినేట్టు లేకుండా మనం తినేట్టు లేకుండా పోతుంది. కాబట్టి దయచేసి మిరప మిరప్పొడి, గసగసాలు, మళ్ళీ వచ్చింది ట్యాబ్లెట్లు ఇలాంటివి ఎత్తుకొని పోయేటప్పుడు కొంచెం ఆలోచన చేయండి. ఆలోచన చేసి ఎత్తుకొని పోండి, ఆడ పడేస్తారు. ట్యాబ్లెట్లు ఎత్తుకొని పోయాడు అంటే ప్రూఫ్స్ కావాలా, ఆ మనిషి పేషెంటా లేదంటే యాడ్ తీసినారు ఏమి అన్నది అన్నది ట్యాబ్లెట్ల మీద రాపించుకొని ఎత్తుకొని పోండి. అది జ్వరందా, నొప్పుల్దా, తలనొప్పిదా, ఏది అన్నది దాని మీద రాపించుకొని ఎత్తుకొని పోతే వాళ్ళు చూస్తే ఖచ్చితంగా ఆడ ఇంగ్లీష్లో ఉంటుంది, చదువుతారు, ఇబ్బంది ఏం లేదు, చూసి ఇచ్చేస్తారు. ఫ్రెండ్స్, తెలియని వాళ్ళకి ఇది చెప్పాలని అనుకున్నాను, చెప్తామని. నేను తెలిసింది ఆ విషయం నాకు ఇలా జరిగిందని. వెళ్ళినారు మా ఊళ్ళు చాలామంది ఉండారని చెప్పినాను కదా.
పడేసినారంట. ముందు కూడా ఉన్నింది, అలానే ఉన్నింది. ఈడే ఇప్పుడేం కొత్తగా రాలేదు, ఇప్పుడు కూడా కువైట్ నుంచి కూడా ఇండియాకి వచ్చేటప్పుడు లగోజీకి వేయాల. లగోజీకి ఒక ఇరవై కిలోల ముప్పై ముప్పై కిలోల అన్నది మనం లగోజీ కట్టేసినామంటే ఫ్లైట్లో వెళ్తే మనం వచ్చే ఫ్లైట్లోనే కింద కింద ఉంటుంది స్టోరేజ్, దాంట్లో ప్యాక్ చేసి మనకి వేయడం అయితే జరుగుతుంది. సోపులు వేసుకోవచ్చు, ఏమైనా వేసుకోవచ్చు, నో ప్రాబ్లం అండి. టెన్షన్ అయితే పడాల్సిన పని లేదు. తెలియని వాళ్ళు ఇక్కడ ఇండియా నుంచి వెళ్ళినప్పుడే చేసిన తప్పే అక్కడ కూడా చేస్తారు. నేను కూడా బోల్డన్ని సార్లు చేసినాను. సోపులో మన హ్యాండ్ లగేజ్ అంటే మన ఫ్లైట్లో ఫ్లైట్లోనే మనతో కూడా తెచ్చుకునేకి ఎనిమిది ఏడు కేజీలు బ్యాగ్ ఇస్తారు హ్యాండ్ లగేజ్. ఇంకా మన హ్యాండ్ బ్యాగ్ చేతితో తగలేసుకునే హ్యాండ్ బ్యాగ్ వచ్చి అది ఒక ఐదు ఆరు కిలోలు ఉంటుంది, ఏడు కిలోల వరకు వేసుకోవచ్చు. అది అయితే కానీ వెయిట్ చూడరు, లెక్క లేదు. మనం ఈడ్చుకొని పోయే బ్యాగ్లోనే లెక్క. దాంట్లో అయితే సోపులు వేసుకోకూడదు, వ్యాజ్లిన్ వేసుకోకూడదు. ఇంకొచ్చింది ఉంటాయి కత్తిర్లు అంట, కత్తిర్లు ముఖ్యంగా చాకులు ఇలాంటివి ఏమీ కానీ కరెంట్ వస్తువులు కూడా వేయకూడదండి ఫ్రెండ్స్. మీరు వేసుకునే వాళ్ళు హ్యాండ్ లగేజ్కి వేసుకోకుండా కార్గోకి వేస్తారా, లేదంటే నా లగేజ్కి వేసేయండి. లగేజ్కి వేసేస్తే మీ వెంటనే రాదు అది. ఓకే ఫ్రెండ్స్, చెప్పాలనిపించి చెప్పినాను. ఇలాంటి తప్పులు తెలియక చేస్తారు కదా, నేనైతే చేసినాను. నాకు జరిగినట్టు వాళ్ళకి జరగకూడదని నేను పడేసి వచ్చాను ఫ్రెండ్స్. మనకేం చేస్తారంటే ఆడ వదిలే వాళ్ళు కువైటల్లో తీసుకొచ్చి లోగాకు పోయినాకనే ఉంటారంట. ఆడ లోగాకు మన లగేజీ కూడా వెళ్ళినాక కూడా ఉండే తొందర వాళ్ళకి వదిలేస్తాను. నేనైతే కనుక వచ్చినప్పుడల్లా కనీసము ఒక ఫోటో అన్నా దిగేది. ఎయిర్పోర్ట్లో టీ తాగడం చాలా ఇష్టం నాకు. గ్రౌండ్లోకి కింద గ్రౌండ్లోకి వెళ్ళి చాలా ఇష్టము. ఇంకా మేడం రాలేదు, ఇంకా వచ్చి వాళ్ళ సారు పిల్లోళ్ళు వచ్చి తొందరగా వదిలి వెళ్ళడం అయితే జరిగింది. కనీసం ఒక ఫోటో కూడా తీసుకోలేదు, అసలు ఏం లేదు. వచ్చింది ఒక్క ఫోటో దొరికింది, అది మొన్న నేను షార్ట్లో అప్లోడ్ చేసినాను. ఓకే ఫ్రెండ్స్, ఇది విషయాలు చెప్పాలనిపించింది చెప్పాను. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ని చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా లైక్ చేయకుండా డెబ్బై ఐదు పర్సెంట్ పక్కా చూస్తున్నారు. లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోరు, అంతమంది చూస్తున్నారు. చేసుకోవడం ఏమన్నా చేత రాదా ఫ్రెండ్స్? మీకు ఆల్రెడీ ఉంటుంది కదా లైక్ చేయడము అదంతా కూడా మీకు యూట్యూబ్ చూడడంలోనే ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. చెప్పాలనిపించింది చెప్పాను.